వైసీపీ కార్యకర్తల్లో నమ్మకం పెంచుతున్నారా? వైసీపీ కార్యకర్తల్లో నమ్మకం కలిగేలాగా పార్టీ మీద, పార్టీకి మరింత విధేయులుగా పనిచేసేలాగా నిర్ణయం తీసుకుంటున్నారా? అదే డిజిటల్ బుక్. డిజిటల్ బుక్ అనేది వాస్తవానికి ఇప్పుడు మీ సమస్యలు మీ పేర్లు అందులో ఎంటర్ చేసుకుంటే రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఆ డిజిటల్ లైబ్రరీలో స్టోరేజ్ అయ్యి ఉన్న మీ సమస్యల్ని ఒక్కొక్క దాన్ని పరిష్కరించే ప్రయత్నం అధికారంలోకి వచ్చాక చేస్తారు. అధికారంలోకి ఎప్పుడు వస్తారు? ఒకవేళ వస్తే 4 ఏళ్ల తర్వాత వస్తారు. మరి ఈ 4 ఏళ్ల లోపు మాట ఏంటి? ఈ 4 ఏళ్లలో అందులో ఎంటర్ చేసి చకోరు పక్షుల్లాగా ఎదురు చూడాల్సిందేనా? ఈ లోపులో కార్యకర్తలకి ఏమైనా భరోసా ఇచ్చే ఉందా? ఇలాగనగానే కొంతమంది చెప్తారు, మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు కదా, ఎలా చేసేస్తారు అనేది కింద కామెంట్లు పెడతారు. అధికారంలో లేకపోయినా అధికారంలో ఉన్న పార్టీ తరపున కార్యకర్తకి ఇచ్చే భరోసా ఏంటి అనేది కొంతమంది ప్రశ్నిస్తున్న ప్రశ్న అక్కడ. అంతే తప్ప అధికారంలో ఉంటే, ఇప్పుడు మొన్న అధికారంలో ఉన్నారు, ఏం చేశారు? 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండి, 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని ఎందుకు పట్టించుకోలేదని పశ్చాత్తాపడ్డారు? ఎందుకు ఈసారి మేము వస్తే ఖచ్చితంగా కార్యకర్తకే పెద్దపీట వేస్తామని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రకటన చేస్తున్నారు? మొన్న పట్టించుకోలేదనే అర్థం. అంటే అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తను వదిలేశారనేది కదా అర్థం. అది వాళ్ళే ఒప్పుకుంటున్నారు కదా. ఇప్పుడు అధికారంలో లేవు కాబట్టి ఇప్పుడు కూడా పట్టించుకోలేం, మళ్ళీ అధికారంలోకి వస్తే పట్టించుకుంటా ఉంటున్నారు. ఓకే, ఎందుకంటే Jagan దగ్గర ఉన్న కార్యకర్తకి విశాలమైన హృదయం ఉంటుంది. వైసీపీలో ప్లస్ పాయింట్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా మన్నించేసే సహృదయులు అందరూ కూడా వైసీపీ కార్యకర్తలే. ఎందుకంటే ఆయన మీద ఉన్న పిచ్చ అలాంటిది, ఆయన మీద ఉన్న నమ్మకం అలాంటిది, ఆయన మీద ఉన్న ప్రేమ అలాంటిది, Jagan మీద ఉన్న అభిమానం అలాంటిది కార్యకర్తకి. దాంతో జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా సరే వీళ్ళు సై అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఇలా నడండి, ఇక్కడ వంతునుంది అని చెప్పి వంతుని లేని చోట్ల గోదావరి దగ్గర తీసుకెళ్తే Jagan చెప్పాడు కదా ఇక్కడ వంతునుందేమని చెప్పి వాళ్ళు గోదావరి మీద నడిచేస్తారు. పూర్వకాలం ఋషులు ఇలా చేసేవారట, వాళ్ళ నమ్మకంతో వెళితే గాల్లో నడుచుకుంటూ వెళ్ళిపోయేవారట. అలాగే Jagan మీద నమ్మకంతో వెళ్ళిపోయే కార్యకర్తలు ఉన్నారు ఆ పార్టీలో. గోదావరి నది మధ్యలోంచి వంతునుంది అని చెప్పి ఒక భ్రమలో కల్పించి మీరు నడిచేయండి అంటే వాళ్ళు అదే నమ్మకంతో వంతునుందనుకుని ఈ గట్టు దాటి ఆ గట్టుకి వెళ్ళిపోతారు. వాళ్ళు మునిగిపోతున్నారా తడిసిపోతున్నారని కూడా వాళ్ళు పట్టించుకోరు. మా నాయకుడు చెప్పాడు, మా Jagan చెప్పాడు, ఇక్కడ వంతునుంది అంతే. అది గుడ్డు ప్రేమో పిచ్చి ప్రేమో ఏదో ఒక ప్రేమ అనుకోండి. Jagan అంటే అలాగ కసితో రగిలిపోయి Jagan కోసం ప్రాణాలు ఇచ్చేసే కార్యకర్తలు ఆ పార్టీలో ఉన్నారు. కానీ వాళ్ళకి నమ్మకం కలిగించాల్సిన డిజిటల్ బుక్ లాంటివి పెడితే వాళ్ళు నమ్ముతారా? నమ్ముతారు. కాకపోతే అధికారం వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఆ నమ్మకమే 2019లో పార్టీని అధికారంలో తీసుకొచ్చింది, కార్యకర్తలో నమ్మకం. కానీ 2024లో ఒక స్టెప్ వెనక్కేశారు వాళ్ళు. దాంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. 151 నుంచి 11 స్థానాలకు పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళలో నమ్మకం పెంచాలి అంటే ఈ డిజిటల్ బుక్ ఒక్కటే మార్గం, ఒక్కసారి ఆలోచించుకోవాలి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.